Aleru municipal chairman Vaspari Shankaraiah, market committee vice chairman నాగరాజుల దిష్టిబొమ్మ దహనం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు టీఆర్ఎస్ నేతల భూ అక్రమాలకు వ్యతిరేకంగా గత 10 రోజులుగా వివిధ రకాల నిరసనలు, దీక్షలు చేస్తున్నారు భూబాధితులు. ఈరోజు ఆలేరు పట్టణంలోని బస్టాండ్ సమీపంలో టీఆర్ఎస్ నాయకుల దిష్టిబొమ్మ దహనం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని బాధితులకు మద్దతు పలికిన వైఎస్ఆర్ టీపీ, ఎంఆర్పీఎస్ పార్టీల నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో గత కొన్ని రోజులుగా మా భూమి మాకు కావాలని కొట్లాడుతున్న దళితుల ఉద్యమం రోజు రోజుకి తీవ్ర రూపం దాలుస్తుంది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భూ బాధిత నారీమణులంతా రోడ్డెక్కి మా భూములు మాకు కావాలి, మున్సిపల్ చైర్మన్ ని టీఆర్ఎస్ పార్టీ నుండి బహిష్కరించాలంటూ నినాదాలు చేశారు. మున్సిపల్ చైర్మన్ డౌన్ డౌన్ అంటూ ఎమ్మెల్యే వెంటనే రావాలి, దళితులకు న్యాయం చేయాలని నినదించారు. న్యాయం జరగని ఎడల మున్సిపల్ చైర్మన్ ఇంటిని ముట్టడిస్తామని, అప్పుడు కూడా పరిష్కారం కాకుంటే ఎమ్మెల్యే ఇంటిని సైతం కూడా ముట్టడిస్తామని హెచ్చరించారు. రోజు రోజుకి ఈ విషయం జటిలమవుతుండడంతో టీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుందోనని అందరూ వేచి చూస్తున్నారు. సత్వరమే ఈ విషయాన్ని పరిష్కరించకపోతే టీఆర్ఎస్ పార్టీకే కాదు ఎమ్మెల్యేకి కూడా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయని పరిశీలకులు భావిస్తున్నారు.
బిల్దాటు లేరా? అమ్మ దూరం ఇస్పెట్ ఇస్పెట్.
వ్యక్తి కాబట్టి టీఆర్ఎస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు కావచ్చు, టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు కావచ్చు, తక్షణమే సస్పెండ్ చేయాలి. దళితులకు మోసం చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకుడు కాబట్టి ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి కూడా దీని మీద చర్య తీసుకోవాలి. అంచెలంచెలుగా మేము ప్రోగ్రామ్ చేస్తా ఉన్నాం, దీని మీద ఎలాంటి స్పందన లేదు సునీతా మహేందర్ రెడ్డిది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కాబట్టి వందల ఎకరాల భూములను మాయమాటలు చెప్పి దళితులను మోసం చేసినట్టు వసుపరి శంకరయ్యను వెంటనే సస్పెండ్ చేయాలి. లేని పక్షంలో వసుపరి శంకరయ్య ఇల్లు ముట్టడిస్తాం, తక్షణ కార్యక్రమం ఎమ్మెల్యే గారి ఇంటి కార్యక్రమం కూడా ముట్టడిస్తామని ఎంఆర్పీఎస్ నుంచి పూర్తి స్థాయి మద్దతు దళితులకు ఉంటుందని చెప్పి మేము ప్రకటిస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
లో
మంత్రిగా ఉన్నటువంటి మోత్కుపల్లి నరసింహులు గారు ఆలేరు నియోజకవర్గ కేంద్రంలో 1998లో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా పేదలకు ఇచ్చినటువంటి భూములను ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఆలేరుకు సంబంధించినటువంటి స్థానిక ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి ఆలేరు మున్సిపల్ చైర్మన్ గారు వస్పర్ శంకరయ్య గారు ఏదైతే పేదల భూములు ఉన్నాయో ఆ భూములను మాయమాటలు చెప్పి అక్కడ ఎయిర్పోర్ట్ పడతాయని చెప్పేసి, ఒక పెద్ద ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి, ఫ్యాక్టరీలు పడతాయని చెప్పేసి పేదల దళితులైనటువంటి వీళ్ళకు మాయమాటలు చెప్పి వీళ్ళని మోసం చేసి మోసపూరితంగా భూములు గుంజుకున్నటువంటి చైర్మన్ గారు ఈరోజు ఇన్ని రోజులు కార్యక్రమాలు జరుగుతున్న ఈ విషయంపై స్థానిక ఎమ్మెల్యే స్థానిక గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు స్పందించకపోవడం శోచనీయంగా మారింది. నవంబర్ 5.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.